అలా చదువు ఇప్పుడు చదువు. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం మొదటి వాక్యం. యెహోవా వాక్కు నమాట. ఎవరు వాక్కు? ఎవరు చెప్తున్నారు? దేవుడు చెప్తున్నాడా? తిమోతి గారు చెప్తున్నాడా? యేసుప్రభు చెప్తున్నాడా? తిమోతి గారు చెప్తున్నాడా? చెప్పండి. ఇది ఎవరు వాక్కు? ఇది ఎవరు వాక్యం? ఇది ఎవరు చెప్తున్నారు? దేవుడు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడో విను. లోబడిన పిల్లలకు కోటి రూపాయలు వచ్చును. లోబడిన పిల్లలకు అరికాలు మొదలుకొని నడినెత్తు వరకు ఆరోగ్యము వచ్చును. లోబడిన పిల్లలకు బా బిల్డింగుల మీద బిల్డింగులు వచ్చును. లోబడిన పిల్లలకు ఎకరం ఉంటే నాలుగు ఎకరాలు కలిసి వచ్చును అని ఉందా? ఓరు ఓరు మరి ఏమనుంది? లోబడని పిల్లలకు శ్రమ, లోబడని పిల్లలకు వేదన, బాధ, ఇబ్బందులు, శోధనలు, ఆర్థిక తెగుళ్ళు. ఇప్పుడు మీరు చెప్పు, ఇరవై ఆరు సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు, సరే ఎన్ని వదిలేయండి, రెండు వేల ఇరవై మొదటి ఆదివారం, ముగింపు ఆదివారం, ఇప్పటి వరకు మీలో ఎంతమంది దేవుని వాక్యానికి లోబడినోళ్ళు ఉన్నారు? మీలో ఎంతమంది ఈ మూడు వందల అరవై ఐదు రోజుల్లో అనగా యాభై రెండు ఆదివారాల్లో ఏ ఆదివారం అయినా, ఏ రోజైనా, ఏ పూట అయినా ప్రభువా నీ వాక్యానికి లోబడతానని ప్రార్థన చేసిన వాళ్ళు మీలో ఎంతమంది ఉండి ఉంటారు? అందుకని రాశాడు, సత్యమునకు సెవినీయక. మళ్ళీ చదువు రోమపత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదో వాక్యం. అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదికి దేవుని ఉగ్రత వచ్చును. చెప్పండి, ఏమద్దే? చెప్పండమ్మా, ఏమద్దే? దేవుని ఉగ్రతయు రెండోది చెప్పమ్మా, రౌద్రమును వచ్చును అని ఉంది బైబిల్లో. ఏమొద్దే? ఆశీర్వాదం వద్దా? రెండోది దీవెన వద్దా? మాట్లాడరేమండి? ఏమండి, పొలం కలిసి వద్దని ఉందా? లేకపోతే ఇంకేం వద్దని ఉందా? దేవుని ఉగ్రత. గతంలో జాన్ అని ఒక ఆయన ఉండేవాడు, ఇప్పుడు లేదులేండి, అయ్యగారు వెళ్ళిపోయాడు. మరి జాన్ ఆయన పేరేం పేరమ్మా? జాన్. అందరూ చెప్పండి ఏం పేరు? మీరు చెప్పండి ఏం పేరు? జాన్. మళ్ళీ చెప్ప ఏం పేరు? జాన్. ప్రార్థనకు వస్తాడు, ఆమె అనగానే కళ్ళు కొట్టి దగ్గరికి వెళ్ళి కళ్ళు తాగేసేవాడు. నమాట. మళ్ళీ ఆదివారం వచ్చేవాడు, కళ్ళు కొట్టి దగ్గరికి వెళ్ళి కళ్ళు తాగేసేవాడు. సరే, ఇప్పుడు కళ్ళు కాస్తా పోయి బాందీ తాగేస్తుండేవాడు. వస్తున్నాడు మారలేదు, వస్తున్నాడు మారలేదు. ఏమంటే ప్రార్థన రావడం మానలే, వాక్యం వినడం మానలే, ప్రార్థన రావడం మానలే, వాక్యం వినడం మానలే, బ్రాందీ షాప్కి వెళ్ళి బ్రాందీ తాగడం మానలే.
ఇటు ప్రార్థన మానలే, అటు తప్పు చేయడము మానలే. ఇటు ప్రార్థన మానలే, అతడు మందు మానలే. ఇటు ప్రార్థన మానలే, అక్కడ దుర్నీతి మానలే. ఇక్కడ ప్రార్థన మానలే, ఆచారాలు మానలే. ఇక్కడ ప్రార్థన మానలే, అక్కడ పాపము మానలేదాడు. ఒక రోజున కళ్ళు కొట్టుకెళ్ళి కళ్ళు తాగేసి వస్తున్నానంట, ఐసు వేలు కొట్టిందంటే రోడ్డు గంటూ పోయాడు. అట్ల కర్రతో అట్టు తెస్తారే మీరు, అట్టు వండుకుంటున్నాడు ఆ పెనానికి అంటూ పోద్ది కదా అంటే మీకు తెలదలే, మీరు అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు కదా, మీకు ఏం తెలుసు అట్లు వండుకోడు సద్దన్నం ఇవన్నీ మీరు తెలవు కదటండి. అయ్యో మీరేంటంటే మీ ఇంటి దగ్గర ఏదో కరెంట్ పెట్టి ఉంటుంది, ఆ పెట్లు ఎట్టేస్తే అట్లు వచ్చేస్తుంటాయి అంతే కదా. మీకు అట్లేడు వచ్చా ఏమొచ్చు మీకు, అట్టు అంటే ఇలా చూస్తున్నారు నాకేం తెలదు అన్నట్టు. అట్టేసాడు అంటుపోదు కదా, పిల్లలకి అంటుపోద్దా, అట్ల కర్రైనా అదే ఇలాగ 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 ఇలాగా తేస్తుంటారు చూసారా, రోడ్డు అంటూ పోయాడట మనిషి. ఏ బుర్రలో మెదడుందే రెండు టైర్లు మధ్యలో పడిపోయిందంట. మన ఎవరో చెప్తున్నారు ఇక్కడ రాజమండ్రిలో ఏదో యాక్సిడెంట్ అయిందంట, అంతే బుర్రమే చనిపోయిందంట. ఈ లోపల ఉన్న చిన్న మెదడు పెద్ద మెదడు ఎంత ముద్దలాగా రోడ్డు మీద పడిందంట వచ్చి. ఏంటది? దేవుని కోపం. ఏంటది? దేవుని కోపం. ఎందుకని మారక, ఎందుకని లోబడక, ఎందుకని వాక్యానికి సేవక, ఎందుకని బతుకు మారక, ఎందుకని జీవితం మారక? అదే రాశాడు ఇక్కడ. ఏమంటే సత్యమునకు లోబడక, మళ్ళీ చదువు, దుర్నీతికి. నా మాట విను, సత్యం అంటే యేసయ్య, దుర్నీతి అంటే దెయ్యం. సత్యం అంటే దేవుడు, దుర్నీతి అంటే దెయ్యం. వీరిద్దరిలో మీరు దేనికి లోబడుతున్నారు? దేవునికి లోబడుతున్నావా, దెయ్యానికి లోబడుతున్నావా? నువ్వు అనుకున్నంత ఈజీ ఉండదు. దేవుని కోపం వచ్చే ప్రమాదం ఉంది. నీ ఇంటి మీదకి దేవుని కోపం, నీ పిల్లల మీదకి దేవుని కోపం, నీ ఇంటి మీదకి దేవుని రౌద్రం దిగిపోయే రోజు ఉంది, గుర్తుపెట్టుకో. ఈ చివరి ఆదివారం అయినా యేసయ్యా నన్ను కనికరించయ్యా, నా మీద ప్రేమ చూపయ్యా, నా మీద దయదలచయ్యా, నా మీద కనికరించయ్యా, నా మీద ప్రేమ చూపయ్యా, నీకు లోబడతానయ్యా, దైవజనానికి లోబడతానయ్యా, వాక్యానికి లోబడతానయ్యా, నా బతుకు మార్చయ్యా, రెండు వేల ఇరవై నాలుగులో నీకు నువ్వు నన్ను ప్రవేశపెట్టు ప్రభు అని ప్రార్థన చేసుకో. ఏమో ఎప్పుడైనా దేవుని కోపం రావచ్చు నీ మీదకి, ఎప్పుడైనా దేవుని కోపం నీ మీదకి రావచ్చు. యాభై రెండు ఆదివారాలు బట్టి దేవుడు నిన్ను చూసుకుంటా వస్తున్నాడు. ఈ ఆదివారం మారుతావు, ఈ ఆదివారం మారుతావు, ఈ ఆదివారం మారుతావు, ఈ ఆదివారం మారుతావు, ఈ రోజు మారుతావు, రేపు మారుతావు, ఎల్లుండి మారుతావు అని దేవుడు చూస్తున్నాడు. నువ్వే.